సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎవడనూ తరుముకుండానే దుష్టుడు పారిపోవును మంతులు సింహము వలె ధైర్యముగా ఉందరు దేశస్తుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బేదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక పోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేవారు దుష్టులను పొగుడుచుందురు ధర్మశాస్త్రము అనుసరించువారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు యహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి ఉపదేశము అంగీకరించు కుమారుడు బుద్ధి తుంటరుల సహవాసము చేయవాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకునివాడు దరిద్రులను వాని కొరకు దాని కూడబెట్టును ధర్మశాస్త్రము వినబడకుండా చివని తొలగించుకుని వాని ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు డు తాను త్రవ్విన గోతిలో తానే పడును యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును నీతిమంతులకు జయము మహా మహాఘనతకు కారణము దుష్టులు గొప్పవారు అగునప్పుడు జనులు దాగియుందరు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధులుడు వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబండియు దరిద్రులైన జనుల నీలు దుష్టుడును సమానములు వివేకము లేనివాడివై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును ప్రాణము తీసి దోషము కట్టుకుని వాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరనూ అట్టివాణిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేధ్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్షణ అందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు రొట్టెముఖ కొరకు ఒకడు దోషము చేయను చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతరపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుగుతో వానికంటే నరులను గది ర్ధించువాడు తొదుకు ఎక్కువ దయపొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని అది ద్రోహము కాదనుకునివాడు నశింపజేయువానికి జతగాడు పేరాసగలవాడు కలహమును రేపును యహోవయందు నమ్మకు ముంచువాడు వర్ధులును తన మనస్సును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకును ఇచ్చువానికి లేమి కలుగుదు కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకుందరు వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పూర్తి చేయబడినది